గట్టుపల్ మండలంలో స్థానిక ఎస్పీ ఫంక్షన్ హాల్లో బి.ఆర్.ఎస్. మండలఆధ్వర్యంలో బి.ఆర్.ఎస్.పార్టీ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బి.ఆర్.ఎస్.పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, మంత్రి పదవి తప్ప అభివృద్ధిపై సోయి లేదు, అభివృద్ధి పనులపై ఒక్కరోజు కూడా రివ్యూ చేయడం చేతకాని ఎమ్మెల్యే కాంట్రాక్టర్స్పై ఆశ తప్ప తెలంగాణపై కొట్లాడిన రోజు లేదు, ప్రాజెక్టు పనులలో నిర్వీర్యం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మద్ది ప్రవీణ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కర్ణాటి వెంకటేశం, కుండే వెంకటేశం, మాజీ ఎంపీటీసీ ఆవరి శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ సత్తయ్య, మాజీ సర్పంచ్ నరసింహ, ఐదరాజ్ హనుమంతు, బి.ఆర్.ఎస్.పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జగదీశ్ అన్న నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు నూతన మండలంగా ఏర్పడ్డ గట్టుపల్లిలో 7 గ్రామ పంచాయతీల పరిధి నుంచి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశం. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మాజీ జడ్పీటీసీ సభ్యులు కర్ణాటి వెంకటేశం గారు పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల పార్టీ మండల ఇది చండూరు మండలం మాజీ చైర్మన్, ఎందుకంటే పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మండల ఏర్పాటుకు ఎన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయో మీ అందరికీ తెలుసు. పనికొచ్చినోడు పనికి మాలినోడు వారి మీద ఏ భారం లేకుండా ఎదుటోని మీద రెండు రాళ్ళు పడేసి అయ్య మండలాన్ని కూడా చెడగొట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయినా కానీ చివరిగా ఇచ్చిన మాట ప్రకారం మళ్ళీ ఈ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో బి.ఆర్.ఎస్.పార్టీ నూతన మండలంగా ఏర్పాటు చేసి మీ రుణం తీసుకోవాలని అనుకుంది. తప్పనిసరిగా మండలంగా ఏర్పాటు చేసుకున్నాం, రుణం తీర్చుకున్నాం. అప్పట్లోనే పోలీస్ స్టేషన్ కూడా పూర్తి అధికారాలు ఇద్దామని అనుకున్నాం. కానీ ప్రభుత్వం మారటం వల్ల ఆ అవకాశం లేకపోయింది. వచ్చిన వాళ్ళు చాలా గొప్పలు చెప్పారు, ఎన్నికల ముందు చాలా వాగ్దానాలు చేశారు. కానీ కనీసం చిన్న సమస్య పోలీస్ స్టేషన్కు అధికారాలు ఇవ్వకుండా మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఏదైనా ఎఫ్ఐఆర్లు ఏదైనా ఉన్నాయంటే మళ్ళీ వెల్మకన్నోళ్ళు మునుగోడు పోవాల్సి వస్తుంది, అంతపేటోళ్ళు నాంపురం వాళ్ళేమో మర్రిగూడెం పోవాల్సి వస్తుంది, గట్టుప్పల తేరన్పల్లి, అదేవిధంగా షేరిగూడెం కమ్మగూడెం వాళ్ళేమో చండూరు పోవాల్సి వస్తుంది. మరి ఇంత ఇబ్బంది పడతా ఉంటే మొన్న ఇక్కడ ఎమ్మెల్యే అయిన ఆయన పొంకనాలు మాత్రం కొడతా ఉన్నాడు, కానీ పనులు మాత్రం చేస్తాడు. 16 నెలలకి ఈ పని చేయలేకపోయినావా? ఇది ఆర్థిక సమస్యతోటి సంబంధం లేదు కదా. ఒక్క పవర్ వాళ్ళకి ఇస్తే, ఒక జీవో తీస్తే వాళ్ళ పరిధిలలో వాళ్ళు పనిచేసుకునేవారు. ఇక్కడ ఎస్ఐ ఉన్నాడు, ఏం చెప్పాలో నాకైతే అర్థమైతే లేదు, కానీ హెడ్ కానిస్టేబుల్ కన్నా తక్కువ, కానిస్టేబుల్ కన్నా ఎక్కువ. ఘోరం. ఏం చేస్తుండో అర్థమైతలేదు. తానే అంటే తన్నాను. ఈ పోలీస్ స్టేషన్లు మాత్రం ఈ నియోజకవర్గంలో మొత్తానికి మొత్తంగా ఎటు తయారైనాయి అంటే కాంగ్రెస్ ఆఫీసు లాగా తయారైంది. ఇక ఆయన ఏం చెప్తే అదే లెమ్మంటే లేస్తారు, కూర్చోమంటే కూర్చుంటారు. వాస్తవం ఏంది, ఇది న్యాయమైందా కాదా అనేది కూడా ఆలోచిస్తలేదు. పోలీస్ వ్యవస్థ ఎప్పుడు కూడా సివిల్ మ్యాటర్లో పట్టించుకోవద్దు, కానీ సివిల్ మ్యాటర్లో భూమి తగాదాలలో, ఇళ్ల తగాదాలలో పట్టించుకుంటా ఉన్నారు. కానీ ఈ అసలు విషయాలలో మాత్రం పట్టించుకోవటం లేదు. పెద్ద రచ్చబండలు అయిపోయినాయి పోలీస్ స్టేషన్. అది మునుగోడు పోలీస్ స్టేషన్ కానివ్వండి, లేకపోతే గట్టుప్పల పోలీస్ స్టేషన్ కానివ్వండి, ఇంకో పోలీస్ స్టేషన్ కానివ్వండి, కానీ ఈ నియోజకవర్గంలో ఆ పోలీస్ స్టేషన్ల గురించి చెప్పాలంటే బాధ అనిపిస్తాం.
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి తెలుసు? బస్సు గుర్తు. రాజీనామా చేసిన తర్వాత సిద్దిపేట నుంచి మొదటిసారి ఇండిపెండెంట్ గా చంద్రబాబుకు రాజీనామా పత్రం ఇచ్చి నిలబడ్డప్పుడు బస్సు గుర్తుతో ఇండిపెండెంట్ గా నిలబడి భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత మనకు ఒక 2002లో మనకు పార్టీ గుర్తు ఏర్పడ్డది. అదేంటిది అంటే రైతు నాగలి. రైతు నాగలి తోటి జిహెచ్ఎంసీలో మేము నిలబడి పోతుంటే మమ్మల్ని హేళన చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ అంటే దాంట్లో మొత్తం ఆంధ్రలో పెత్తనమే ఉంటుంది. జెండా చూసి అవహేళన చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి ఆ రోజు నుంచి 14 సంవత్సరాలు ఉద్యమం చేసి ఉద్యమ నాయకుడే 2014లో రాష్ట్రాన్ని సాధించి ముఖ్యమంత్రి అయిన చరిత్ర భారతదేశంలోనే ఎక్కడ లేదు.
సో అదే 9.5 సంవత్సరాలు నెంబర్ 1 రాష్ట్రంగా భారతదేశంలో ఉంచినారు అంటే కేసీఆర్ గారి అనుభవం, ఆయన చాణక్యం ఎట్లాంటిదో అందరూ అర్థం చేసుకోవాలి. మళ్ళీ తిరిగి రాబోయే ఎలక్షన్లో భారీ మెజార్టీతో క్లీన్ స్వీప్ చేయబోతున్నాము. ఎట్లాంటి డౌట్ లేదు దీంట్లో. అందరూ ధైర్యంగా ఉండండి, కొట్లాడదాము. కాంగ్రెస్ వాళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళే భయపడుతున్నారు ఇప్పుడు. కార్యకర్తలు ఏం చెప్పుకోవాలి, ఏ స్కీమ్ ఇవ్వలేకపోతున్నారు. భయపడాల్సింది వాళ్ళు, మనం కాదు. నిలదీయాల్సింది మనం. సో ఎక్కడ భయపడాల్సిన పని లేదు, ముందుకు పోదాం. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు మనకు అండగా ఉంటారు, అన్న వెంకటేష్ గారు ఉంటారు. సో ఈ అవకాశం కల్పించిన అందరికీ, వేదిక ముందున్న అందరికీ, గులాబీ సైనికులకు ధన్యవాదాలు తెలియజేస్తూ రజతోత్సవ సభ 27వ తారీఖు అందరూ కంకణబద్ధులై ముందుకు కదలాలని కోరుకోవడం జరుగుతుంది. జై తెలంగాణ.
ప్రధానంగా రైతాంగానికి ఉపయోగపడేటువంటి రైతు బంధు ఏదైతే ఉందో, మీ కేసీఆర్ 10,000 అయింది, మేము 15,000 చేస్తామని అన్నారు. 15,000 కాదు, ఇంతవరకు 5,000 దేనికి దిక్కులేదు. 3 ఎకరాల వరకు వచ్చినాయి మొన్నటి వరకు. మన రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు 26వ తారీఖు నాడు? ఇవాళ 26వ తారీఖు సెలవు ఉంది, బ్యాంకులు బంద్ ఉన్నాయి, రాత్రి 12 తర్వాత మీ ఖాతాలో టంగు టంగు టంగ్ అని పడతాయి అన్నాడు. పడ్డాయి ఎవరికైనా టంగు టంగు? ఒకటి బాధ కలిగించేటువంటి విషయం ఏంటంటే, ఇది రాజకీయంగా మాట్లాడటం కాదు, కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ప్రజలకు మోసపూరితంగా అబద్ధాలు మాట్లాడడం ఇది సహించరానటువంటి విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మాట్లాడకూడదు. ఒక ముఖ్యమంత్రి అంటే ఈ రాష్ట్రానికి, ఈ రాజ్యానికి ఒక అధికారి, రాజును రాజ్యం ఏలేటువంటి అధికారి, రాజ్యం ఏలేటువంటి మన నాయకుడు, మనం ఎన్నుకున్నటువంటి నాయకుడు ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడి ఇట్లా డొల్పేసుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక ఒక్క హామీ కూడా లేదు. ఇక మన జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అరే కేటీఆర్ ఇక చూసుకో 4,000 అని ఇట్లా పేపర్ చూపించిండు. అవునా కాదు? ఇక చూసుకో 4,000 అని ఇట్లా కాగితం మీదకి లేపి 4,000 ఇచ్చినట్టు చెప్పిండు. వచ్చే 4,000 16 నెలలు అయింది. ఏం జవాబు చెప్తారో చెప్పాలి. బాధ్యత లేదు. వీళ్ళు ఏం మాట్లాడడం అనేది జ్ఞాపకం ఉంటే వీళ్ళకి అర్థమవుతుంది. ఏది పడితే అదే మాట్లాడు. 16 నెలలు అయింది. 4,000 రూపాయలు కేటీఆర్ అని మాట్లాడినటువంటి వెంకటరెడ్డి, ఎందుకు నువ్వు 4,000 రూపాయలు చేయలేవు? ఈ ప్రజానీకానికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదా? రైతు బంధు 15,000 చేస్తున్నావు, ఎగనామం పెట్టినావు. మహిళలకు 2,015, 2,500 రూపాయలు ప్రతి మహిళకి ఇంట్లో 2,500 ఇస్తా అని చెప్పినావు. లేదు. ఏ ఒక్క హామీ కూడా అమలయ్యేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో లేకుండా ఒక ఫ్రీ బస్సు పెట్టిండు. ఇక మహిళలందరూ తిరుగుతారు కదా, దాన్నే గ్రామ్ ఫోన్ రికార్డుగా తిప్పి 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 చూపిస్తాడు ఫ్రీ బస్సు. ఇక ఎవరైనా మగోళ్ళు ఎక్కుదామంటే దాంట్లో సీటే ఉండదు. ఇట్లా అనేక రకాల. ఇక కళ్యాణ లక్ష్మి నువ్వేంటయ్యా 1,00,000 రూపాయలు.